అంతేనా?
అంతే.
ఏమంటారు? కొంతమంది ఉన్నారు.
అదే కలల మీదే వాళ్ళ సిద్ధాంతాన్ని బిల్డప్ చేసుకోవటం, కలల మీదే వాళ్ళ జీవితాన్ని బిల్డప్ చేసుకోవటం. నేను ప్రార్థన చేసి దేవుడు ఏం నేను ప్రార్థన చేసి దేవుడు ఏం దర్శనమిస్తాడో చెప్తానని ఆ కామన్ డైలాగ్ ఉందే, that's very danger.
జీవితమే కాదు. That is very dangerous. అలా ఎవరైనా పాస్టర్లు కావచ్చు, పెద్దలు కావచ్చు, విశ్వాసులు ఎవరైనా కూడా కలలు దర్శనాల పైనే ఆధారపడేటువంటి వాళ్ళు జాగ్రత్త పడండి. అలాంటి వాళ్ళను కొంచెం చెక్ లిస్ట్లో పెట్టండి. సురేష్ గారు చెప్పండి.
రెండు పాయింట్స్ జాని, అంటే సందర్భం వచ్చింది కాబట్టి. ఒకటి, లేఖనాల కంటే మించి కలను నేను పట్టుకొని ఆర్గ్యూ చేస్తున్నానా దాని అనేది ఒక చెక్ పాయింట్.
ఎగ్జాక్ట్.
అది ఎప్పుడు చెక్ చేసుకుంటే బాగుంటుంది. రెండోది, కామెంట్స్ ఎవరో పెట్టారు, I want address that, ఎందుకంటే దాని గురించి నాకు కొంత అవగాహన ఉంది. పండిట్ ధర్మ్ ప్రకాష్ అనే పేరు ప్రస్తావించారు కొంతమంది. పండిట్ ధర్మ్ ప్రకాష్ స్టోరీ నేనేమి ఆ దైవ సేవకుని తక్కువ చేయట్లేదు, కానీ Pandit Dharam Prakash personal story is not my standard of anything. ఆయన జీవితం నాకు ఛాలెంజింగ్గా అనిపిస్తుంది, కానీ ఆయన జీవితం నాకు కొలమానం కాదు. ఆయన జీవితంలో కొన్ని సంఘటనలు జరిగాయి కాబట్టి అది నేను ఒక స్టాండర్డ్ మీటర్ కింద పెట్టుకొని నా జీవితంలో అన్ని సంఘటనలు కొలుచుకునే స్కేల్ కాదు. నా స్కేలు లేఖనాలు. పండిట్ ధర్మప్రకాష్ లైఫ్ కాదు నా స్టాండర్డ్. నా స్టాండర్డ్ బైబిల్. కాబట్టి ఎవరైనా young people Pandit Dharamprakash story చదివి అందులో ఇన్సిడెంట్స్ లాంటి ఇన్సిడెంట్ మీ లైఫ్లో జరగాలని కోరుకుంటే I'm really sorry, that's not the healthy way. ఆయన లైఫ్ని ఆయన జీవించాడు, it's good thing, అయిపోయింది. బట్ మన లైఫ్ని కొలుచుకోవటానికి, సరి చేసుకోవటానికి, మెరుగుపరచుకోవటానికి బైబిలే కొలమానం, not somebody's autobiography. Yeah.
Yeah! అయితే మనం ఇది చాలా సార్లు చెప్పాము. అయినా కూడా ఈ మాట చూపిస్తే.